హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సాయంకాలం నుంచి లక్కీకి ఫుల్ ఫీవర్ అన్నమాట. కరెక్ట్గా 4 నుంచి స్టార్ట్ అయింది. దాదాపు వారమైంది అనుకుంటా దగ్గర దగ్గర. జలుబు, దగ్గు ఇదైతే ఉండింది. వాడికి ఇంతకుముందు చెస్ట్లో అది నెమ్ము వచ్చింది, మళ్ళీ కూడా అదే ప్రాబ్లం ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడే హాస్పిటల్ పోయి వస్తున్నా. 6:30 కల్లా పనులన్నీ కంప్లీట్ చేసుకొని హాస్పిటల్ పోయి వచ్చేసరికి ఇప్పుడు కరెక్ట్గా 8:30 అయింది టైం. లక్కీకి అయితే ఇంకా అవే మందులు అయితే కలుపుతా ఉన్నాను అనమాట. కూర్చో నాన్న. ఇది యాంటీబయాటిక్, ఇది జలుబుకి, అది దగ్గుకి, ఇంకా అక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొకటి ఫీవర్కి, నాలుగు ఇచ్చినాడు. కూర్చో నాన్న. ఇది ఎట్లా ఉంటుంది, తలనొప్పి మామూలుగా రాలేదు. లేలే నాన్న, లేలే. Okay, bye friends, good night, please subscribe. Hospital నుండి తిరిగి వచ్చేటప్పుడు ఇవి బయట ఉన్నాయి. ఇంకా ఇది ఎన్ని రోజుల నుంచి అడుగుతుంది అని చెప్పి స్వీట్ ఇది కొనిచ్చిన. ఇంక ఇది అయితే లక్కీ కోసం అనమాట. ఇది ఏదో లైట్ వస్తుందంట. ఇది లైట్ రాలేదు. వచ్చింది, వచ్చింది. అయితే ఇది.